Hello friends, welcome back to Ravi Jaya fashions. ఈరోజు వీడియోలో అయితే నేను పంజాబీ డ్రెస్ని స్టిచ్చింగ్ వీడియో అయితే చూపిస్తానండి. ఆల్రెడీ మీకు పంజాబీ డ్రెస్ని మనం మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, ఆ మెజర్మెంట్స్ని మనం ఎలా కట్ చేసుకోవాలని చెప్పేసి చిన్న చిన్న వీడియోలు అయితే పోస్ట్ చేశానండి. ఫుల్ ఎక్కువ లెంత్ లేకుండా మనకి చాలా తక్కువ టైం లిమిట్లోనే ఫుల్ లెంత్ వీడియోలు అయితే తీసానండి. ఈ వీడియో ఎండింగ్లో కూడా ఆ వీడియోస్ని ఇస్తాను, ఒకవేళ మీరు కావాలనుకున్నా కూడా చూసుకోండి, లేదా డిస్క్రిప్షన్లో కూడా మెన్షన్ చేస్తాను వీడియో లింక్ని. కావాలనుకున్న వాళ్ళు లింక్ని క్లిక్ చేయండి. ఇప్పుడైతే ఫస్ట్ మనం కట్ చేసుకున్న పంజాబీ డ్రెస్ని ఈ విధంగా ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ని అయితే తీసుకుంటున్నానండి. మనము నెక్ అయితే ఆల్రెడీ కట్ చేసేసాం కదండి లైనింగ్ పార్ట్ని. ఇక్కడ వచ్చేసి నేను ఫ్రంట్ పార్ట్కి అయితే నెక్ అయితే కట్ చేయలేదన్నమాట, బ్యాక్ పార్ట్కి మాత్రమే నెక్ అయితే కట్ చేశాను లైనింగ్కి. ఇక్కడైతే నేను స్కాలప్ అయితే పెడుతున్నానండి ఫ్రంట్ నెక్కి. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా నీట్గా అయితే పెట్టేసుకొని దాన్ని ఐరన్ చేసేసుకోండి. ఐరన్ చేసుకోవడానికి వచ్చేసి మీరు షైనింగ్ ఉన్న వైపునైతే మనకు పంజాబీ డ్రెస్ యొక్క సైడ్ రాంగ్ సైడ్ కాకుండా రైట్ సైడ్ వేసుకునేసి ఐరన్ చేసుకోండి. నెక్ అయితే చూసారు కదా, ఇలా నీట్గా ఐరన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ సైడ్ ఇక్కడ మీకు ఎఫ్ అని చూపించాను కదా, ఇలా ఫ్రంట్ సైడ్ అనమాట. ఇది మిడిల్లో టక్స్ పెట్టాను చూసారు కదా, అలాగే లైనింగ్ కూడా మిడిల్లో అయితే టక్స్ పెట్టానండి. ఆ రెండు టక్స్ రెండు ఖర్చులు కూడా ఒకటే చోట ఉండేటట్టు చూసుకునేసి ఆ నెక్ చుట్టూ కూడా నేను ఈ విధంగా పిన్స్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఈ విధంగా చేయడం ద్వారా మనకి లైనింగ్ అలాగే డ్రెస్ ఒరిజినల్ పీస్ కూడా మనకి కదలకుండా పర్ఫెక్ట్గా మనకి ఫ్రంట్ సైడ్ నెక్ స్టిచ్చింగ్ వచ్చేటట్టు చూస్తుందన్నమాట. ఇప్పుడు చూసారు కదా, స్ట్రైట్గా ఇక్కడ నేను పాదం పెట్టేశాను చూడండి. ఇక్కడ నుంచి మనము స్ట్రైట్గా నిదానంగా ఒక స్టిచ్ వేసేసుకొని తర్వాత వచ్చేసి ఈ స్కాలప్ చుట్టూ కూడా నీట్గా మనము స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుందండి. మీరు స్కాలప్కి చుట్టూ కూడా స్టిచ్చింగ్ వేసేటప్పుడు సన్నగా క్యాన్వాస్ చివరన కూడా మనము సన్నగా స్టిచ్ వేయాలండి. షేప్ అవుట్ అవ్వకుండా మీరు నీట్గా గమనించుకుంటూ మీరు స్కాలప్ చుట్టూ కూడా ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకోండి. మన వీడియోస్ని మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన రవి జయ ఫ్యాషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో పోస్ట్ చేస్తూనే ఉంటానండి. అందులో కూడా మీకు డీటెయిల్గా అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తూ ఉంటానన్నమాట. ఇక్కడ చూసారు కదా, పిన్స్ అన్నీ తీసేసిన తర్వాత మిడిల్లో ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని అంతా కూడా నీట్గా కట్ చేసుకోండి. స్కాలప్ చుట్టూ కట్ చేసేటప్పుడు హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంచుకొని కట్ చేయండి. ఇలా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని అంతా నీట్గా కట్ చేసేసిన తర్వాత మిడిల్లో ఈ విధంగా ఖర్చులు అయితే పెట్టుకోండి. ఇలా ఖర్చులు పెట్టుకోవడం ద్వారా మనకి లైనింగ్ అనేది డ్రెస్ని మనము రివర్స్ చేసినప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. ఎక్కడ ఎత్తినట్టు పైకి కనిపించుకోకుండా నీట్గా కనిపిస్తుంది. అందుకని ఈ విధంగా నీట్గా టర్న్ చేసుకోవడానికి ఖర్చులు అయితే కంపల్సరీగా పెట్టుకోవాలండి. ఇప్పుడు చూసారు కదా, ఈ ఫ్యాబ్రిక్ అంతా కూడా లోపలికి హోల్డింగ్ ఉంది కదా స్కాలప్, అదంతా కూడా హ్యాండ్తో ఇలా పెట్టేస్తుంది అనమాట. ఒకవేళ చిన్న చిన్న రాని వాటిని ఏమంటే స్క్రూ డ్రైవర్ తీసుకొని మీ దగ్గర ఏదైనా అందుబాటులో ఉన్న వస్తువు ఏదైనా తీసుకొని నీట్గా ఇట్లా రిటర్న్ చేసుకుంటే మనకి ఫ్రంట్ నెక్ అయితే నీట్గా వచ్చేసింది. ఇప్పుడు దానిపైన నుంచి కూడా నేను సన్నగా ఒక స్టిచ్ వేసేస్తున్నానండి. ఒకవేళ లేదు మీరు స్టిచ్ వద్దు అనుకుంటే కనుక దానిపైన నుంచి మళ్ళీ నీట్గా ఐరన్ చేసుకున్నా కూడా కరెక్ట్గా అయితే మనకి నెక్ అయితే కూర్చునేస్తుంది అనమాట. నేనైతే ఇక్కడ స్టిచ్ వేస్తున్నానండి. ఒకవేళ మీరు ఐరన్ చేసుకున్నా కూడా ఐరన్ చేసుకుంటే ఇంకా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. ఇట్లా నీట్గా మీరు
స్కాలప్ అయినా స్టిచ్చింగ్ అయినా వేయచ్చు, లేదంటే ఐరన్ అయినా చేయొచ్చు.
ఇప్పుడు ఈ నెక్ అంతా కూడా స్టిచ్ చేసిన తర్వాత ఈ విధంగా మనము డ్రెస్ని ఈ విధంగా రివర్స్ చేసుకునేసి ఇక్కడ చూసారు కదా, మనకు ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా ఫ్యాబ్రిక్ అంతా చుట్టూ కూడా ఒకే విధంగా వచ్చేటట్టుగా చూసుకునేసి మనము ఈ పంజాబీ డ్రెస్ లైనింగ్ ఉంది కదండి, లైనింగ్ అయితే మనం కరెక్ట్గా కట్ చేసుకున్నాం కదా, ఇట్లా ఎక్స్ట్రా ఉండేటట్టుగా చూసుకునేసి చుట్టూ కూడా స్టిచ్చింగ్ అయితే చేసేయాలన్నమాట. చుట్టూ స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత చూసారు కదా, ఇలా మీకు ఇక్కడ క్లారిటీగా అర్థమయ్యేటట్టు చూపిస్తున్నాను చూడండి. లైనింగ్ పైన అంతా కూడా పంజాబీ డ్రెస్ చుట్టూ కూడా స్టిచ్ వేసేసి ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని కట్ చేసేసుకోండి.
ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది కదండి పంజాబీ డ్రెస్ని. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్కి ఎట్లా ఖర్చు పెట్టానో డ్రెస్ ఒరిజినల్ క్లాత్కి ఇక్కడ కూడా సేమ్ అలాగే మిడిల్లో ఖర్చు పెట్టానండి. ఆ ఖర్చుకి డైరెక్ట్గా వచ్చేటట్టుగా ఈ పోట్ నెక్ని కూడా మనం పెట్టేసుకునేసి చుట్టూ కూడా పిన్స్ అనేటివి పెట్టేయండి. బ్యాక్ నెక్ చుట్టూ కూడా పిన్స్ అన్నీ ఈ విధంగా అమర్చిన తర్వాత దీని చుట్టూ కూడా ఒక పాదం వరుస అంతా అంటే హాఫ్ ఇంచ్ గ్యాప్ వదులుకుంటూ నీట్గా చుట్టూ కూడా స్టిచ్ వేసేయండి. మీరు బ్యాక్ పార్ట్ని స్టిచ్ వేసేటప్పుడు డోరీస్ అనేటివి ఇప్పుడే పెట్టేయాలండి. ఇప్పుడే పెట్టేస్తే మనకి లోపల వైపున డోరీస్ ఖర్చు అంతా కూడా లోపల వైపున వెళ్ళిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, డోరీస్ నేను కట్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. వాటిని ఇక్కడ పెట్టేసుకొని రఫ్ చేసేసి నీట్గా ఇలాగే అంటే మనము డ్రెస్ పీస్కి లైనింగ్ని అటాచ్ చేసినప్పుడే దాన్ని రివర్స్ చేసుకుంటాం కదండి, అప్పుడు మనకి లోపల వైపున వెళ్ళిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి నేను డోరీస్ అనేటివి ఇప్పుడే స్టిచ్ వేసేస్తున్నాను పెట్టేసి. ఇలా స్టిచ్ చేయడం ద్వారా ఏంటంటే మనకు లోపల ఖర్చు ఇది ఉంది కదండి, పోట్ నెక్ పెట్టాం కదా, ఆ చివరి కూడా మనము ఆ డోరీని ఇలా పట్టుకొని లాగినప్పుడు మనకి ఈజీగా టర్న్ అయ్యి వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఇప్పుడే డోరీస్ అన్ని పెట్టేసి ఇట్లా ఎక్స్ట్రా ఉన్న ఖర్చు భాగాన్ని అంతా కూడా కట్ చేసుకొని సేమ్ మనం ఫ్రంట్ పార్ట్ ఎలా ఖర్చులు పెట్టి రిటర్న్ చేసి పైన స్టిచ్ వేసుకున్నామో దీన్ని కూడా అలాగే మనము రిటర్న్ చేసుకునేసి స్టిచ్ వేసేసుకోవచ్చు అనమాట. ఇలా చూసారు కదా, ఇలా లాగినప్పుడు ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదండి,
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి వీడియోని లైక్ చేసి మన Ravi Jaya fashion ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాలో అయితే Ravi Jaya fashions పేజ్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.
మనం ఫ్రంట్ పార్ట్ని ఎలా రెడీ చేసి పెట్టుకున్నామో చుట్టూ ఉన్నదంతా కూడా స్టిచ్ చేసేసి ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని కట్ చేసేస్తాము. సేమ్ బ్యాక్ పార్ట్ని కూడా అలాగా నీట్గా పెట్టేసుకున్న తర్వాత షోల్డర్స్ ఫ్రంట్ది అలాగే బ్యాక్ పార్ట్ది షోల్డర్స్ రెండు కూడా ఇక్కడ జాయింట్ అయితే చేసేస్తున్నానండి. హాఫ్ ఇంచ్ మనం ఖర్చు కోసం వదులుకున్నాం కదా, ఆ హాఫ్ ఇంచ్ని కూడా ఇక్కడ నేను షోల్డర్స్ అయితే జాయింట్ చేసేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా మనకు ఫ్రంట్ నెక్ అలాగే బ్యాక్ నెక్ ఎంత నీట్గా వచ్చాయో నెక్ అనేటివి చూసారు కదా మనకి. ఇదైతే ఫ్రంట్ నెక్, ఇక్కడ చూసారు కదా వెనకాల వచ్చేసి పాట్ నెక్, రెండు కూడా కరెక్ట్గా నీట్గా వచ్చాయి కదండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. కటింగ్ వీడియోలో డ్రెస్లోనే మనము హ్యాండ్స్ ఎలా కట్ చేసుకున్నాం చూపిస్తాను కదా. ఇప్పుడు వచ్చేసి నేను లైనింగ్ కొంచెం ఉంది కదండి ఎక్స్ట్రా క్లాత్ని, ఆ లైనింగ్ని హాఫ్ హ్యాండ్స్ కింద నేను లోపల వైపున పెట్టుకోవాలని చెప్పేసి ఇక్కడ నేను ఆల్రెడీ కట్ చేసుకున్న హ్యాండ్స్ని ఈ విధంగా పెట్టేసుకొని మనకి ఎంత పొడవు కావాలి లైనింగ్ అని చూసుకొని దాని మెజర్మెంట్ ప్రకారం కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకొని సైడ్స్ పీస్ అయితే జాయిన్ చేస్తున్నాను అనమాట. అటాచ్ చేసుకున్న తర్వాత మనకి డ్రెస్కి ఎంత వెడల్పు అయితే సరిపోతుందో హ్యాండ్ అంతా కూడా కరెక్ట్గా వచ్చిందా లేదా అని చెక్ చేసుకొని నీట్గా అయితే ఈ విధంగా పీస్ అనేసి జాయిన్ చేసుకుంటున్నానండి. నాకైతే లైనింగ్కి జాయింట్ పడింది, అలాగే డ్రెస్ పీస్ ఒరిజినల్ పీస్ కూడా హ్యాండ్కి అయితే జాయింట్ అయితే పడిందనమాట. ఇలా వేసిన తర్వాత కింద వచ్చేసి హ్యాండ్ లోపల వైపున ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా హోల్డ్ చేసి స్టిచ్ చేసేసుకుని తర్వాత మనము మిడిల్లో ఖర్చు పెట్టుకుంటాం కదండి, ఈ టూ హ్యాండ్స్ కూడా మిడిల్లో ఖర్చు పెట్టుకున్న వాటిని కరెక్ట్గా పెట్టేసుకొని లైనింగ్ని అలాగే డ్రెస్ పీస్ని కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకునేసి ఈ విధంగా చుట్టూ కూడా నీట్గా స్టిచ్ వేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనము హ్యాండ్కి లోతు తీసుకున్నాం కదండి, అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా లోతు తీసుకున్నాం. ఈ లోతు తీసుకున్నది హ్యాండ్కి మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేటట్టే చూసుకోండి. ఫ్రంట్ సైడ్ వచ్చేటట్టు చూసుకునేసి బ్లౌజ్కి మనం ఎలా హ్యాండ్స్ స్టిచ్ చేస్తామో అదే విధంగానే నీట్గా ఇక్కడ స్టిచ్చింగ్ అయితే హ్యాండ్స్ అయితే చేసేయాలండి. ఈ విధంగా డబల్ స్టిచ్ వేసుకుంటే మనకు హ్యాండ్ అనేది కొంచెం స్టిఫ్గా ఉంటుందన్నమాట. ఇక్కడ చూసారు కదా, డబల్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇదే ప్రాసెస్లోనే మనకు రెండవ వైపు కూడా హ్యాండ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలన్నమాట. ఇలా మనం రెండు వైపులా కూడా హ్యాండ్స్ని డ్రెస్కి అటాచ్ చేసిన తర్వాత పైన వచ్చేసి
హ్యాండ్ నుంచి స్టార్టింగ్ చేసుకొని మీ హ్యాండ్ మెజర్మెంట్కి ఇచ్చిన డ్రెస్ ఎంత లూజ్ ఉందో చూసేసుకొని స్టిచ్ చేసుకోండి. అలా లేదనుకుంటే మనం ఆల్రెడీ కటింగ్ చేసేటప్పుడు మార్క్ చేసుకుంటాం కదా, ఆ మార్కింగ్ మీద నేరుగా స్టిచ్ వేసుకున్నా కూడా కరెక్ట్గా సరిపోతుందండి. ఇక్కడ చూసారు కదా, మార్కింగ్ మీకు కనిపిస్తుంది. ఇక్కడికి ఖర్చు భాగం దగ్గరకు వచ్చేసరికి మనకు ఈ విధంగా 1 ఇంచ్ దగ్గరికి మనం ఖర్చు వదులుకున్నాం కదా, ఎగ్జాక్ట్గా 1 ఇంచ్ దగ్గరికి ఆపేయాలండి. మనం ఆ రెండింటిని కూడా కలిపి స్టిచ్ చేసేయకూడదు, 1 ఇంచ్ అనేది గ్యాప్ వదులుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ చూసారు కదా, డ్రెస్ చివర్లకు వచ్చేసరికి ఈ విధంగా ఇట్లా డబుల్ హోల్డింగ్ చేసుకునేసి నీట్గా ఈ పోగులంతా కూడా ఇట్లా లోపలికి నీట్గా దోపేసుకునేసి దాని చుట్టూ కూడా స్టిచ్చింగ్ అయితే చేసేస్తున్నాను. ఇలా నీట్గా అయితే స్టిచ్ చేయాలన్నమాట. ఇక్కడే మనకు మెయిన్ అండి డ్రెస్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా కుదరడానికి. ఇక్కడ చూసారు కదా, మనము ఈ విధంగా హోల్డ్ చేసేసుకోవాలండి. ఈతలది ఈ సైడ్ది ఈ సైడ్ వైపు హోల్డ్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి మనకు డ్రెస్ని ఈ విధంగా టర్న్ చేసేసుకుంటే మనకు అవతలది సైడ్ది అట్లాగే అవతలకి వదిలేసి యువతల వైపు ఉన్న ఫ్యాబ్రిక్ యువతలకి ఇట్లా హోల్డ్ చేసేసుకునేసి ఇక్కడ వచ్చేసి మనకు ఒక
బాక్స్ లాగా అయితే స్టిచ్ అయితే చేయాలండి. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటేనే మనకు మీరు సైడ్స్ స్టిచ్ చేసినప్పుడు చూడడానికి నీట్గా కనిపిస్తాయి అన్నమాట సైడ్స్ కూడా. అలా స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ ఈ విధంగా డబుల్గా హోల్డ్ చేసేసుకునేసి నీట్గా చివరికి రఫ్ చేసేస్తే సరిపోతుంది. దీని పక్కనే మళ్ళీ కూడా మనము వి షేప్లో ఒక స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ చూసారు కదా, మనకి ఇక్కడ మీకు నీట్గా చూపిస్తాను. ఇలాగా ఒక బాక్స్ లాగా అయితే రావాలన్నమాట. చూసారు కదా, ఇట్లా స్టిచ్ వేసుకుంటే మనకి చూడ్డానికి ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. డ్రెస్ వేసుకున్న తర్వాత కూడా బాగుంటుందండి ఫిట్టింగ్ అంతా కూడాను. ఇక్కడ చూసారు కదా, హ్యాండ్స్ జాయింటింగ్ కరెక్ట్గా ఒకటే దగ్గరకు వచ్చింది. అలాగే మనకి సైడ్ టక్సులు కూడా కరెక్ట్గా వచ్చాయి.
ఇలాగే రెండో వైపు కూడా స్టిచ్ చేసుకుంటే డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. ఈ పంజాబీ డ్రెస్ యొక్క ప్యాంట్ కటింగ్ నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను.